నా చక్కని దేవతలమ్మో. అమ్మవారికి గట్టి ముట్టి వేసిండు కోటి తప్పులు చేసిన కొడుకంట భావిస్తానన్నది, లక్ష తప్పులు చేసిన తమ్ముడంట భావిస్తానన్నది అమ్మవారి మహంకాళమ్మ. దేవతలతోని వస్త్రముల వస్త్రం వేసింది అభయమిచ్చినది మహంకాళి దేవి. దేవతలు ఎవరు లోకాలకు వాళ్ళు వెళ్ళిపోయిరి. మహంకాళమ్మ ఏడు గొర్రెలు కొట్టుకొని చెల్లని ఎమ్మడి పెట్టుకొని ఒడి లోపల బీరయ్య నెమ్మడి పెట్టుకొని ధర్మంగా వయ్యాలం వచ్చి తమ్ముని ఎట్ల దాదాలని నేను చెల్లెల్ని ఎట్ల చూడాలి, ఏడు గొర్రెలు ఎట్ల మేపాలని కోరి అమ్మవారు మహంకాళమ్మ ధర్మంగా వయ్యాలం లోపల సార్లగడ్డ ఉన్నది. అయ్యయ్యో సాకు సవడా వెళ్ళి ఏకు ధరణాపురము ఇన్నుట ఇద్దరు ఉన్ని కంకణ పళ్ళు ఇన్నుట ఇద్దరు పత్తి కంకణ పళ్ళు అయినా నన్ను నలుగురు నాదాయకుల బాంధవులు ఉన్నారైనా ఒట్టి వాళ్ళకి పెద్ద జడనాది భాగమ్మ పేదవారి శివగొండనైనా పత్తి వాళ్ళకి పెద్ద ముక్కుడి శివగొండ ఉన్నడే. వాళ్ళ దగ్గరికి చేరవచ్చినప్పుడు అయ్యయ్యో కొంగళ్ళ వరిసిండు రెండు వేల నాదుల నా పేరు నాదులల్లా ఏడుకోని బెదిరుకోని కుల బాంధవులు తోలుకొచ్చి అమ్మా మాంకాళిదేవి కాకితో కబురు పెడితే మేము వచ్చేవాళ్ళం, ఎందుకు వచ్చిన తల్లి, కాలనడక వచ్చిన కారణం ఏమిటి? నాకు ఏడు గొర్రెలు ఉన్నాయి, దిమరకు దామర దామరాది ఒడ్డును సోమరాది గుళ్ళకాడ నీ దగ్గర ఉన్నాయి కొడుకులని ఏడు మంది పోయిలను పంపి మంట పడిగింది అమ్మవారు. గణపతి అంశాలు పుట్టిన పోయిడు పోగన్న బొక్కల నాగన్న ఉలిగొండ మలిగొండ ఉండాల బసవయ్యా. కడగొర్లుగా సేడి బాయొక్క కాయల కథమన్ననైనా నెలకొక్క ముర ఏడాదికి పన్నెండు వరహాలు ఇస్తానన్నది కడుపు అమ్మవారి మాంకాలమ్మ. రాగాలు ఆ యొక్క కాళ్ళకి చెప్పులు ఇస్తానన్నది, కట్టుకోని పంచలు ఇస్తానన్నది, కలవాది రుమాలు కొంగలు నాయే అన్నది. కడుపు గన్నము చుట్టగా పొవ్వాకు గాడు నాది అన్నది. ఏడు మంది బోయిలు తీసుకొని వచ్చింది మహంకాళిదేవి. అమ్మవారు మహంకాళిదేవి ఏడు జాగ్రత్తలు ఇచ్చినది, ఏడు గొర్రెలు ఒప్ప చెప్పింది బోయుడు బోగల్లకైనా. తమ్ముడా బోగల్లా చుట్టి ఏడు మాత్రమే ఏడు పొలుపులు తిరిగిన గాని తావుదుట్లకు సోమరాజు గుళ్ళ కాడికి రమ్మని చెప్పింది. నేను మధ్యాహ్నం పదకొండు గంటల సమయానికి ఎంబల్లో పంపిస్తానన్నది మహంకాళమ్మ. ఏడు గొర్రెలు ముప్పై ఎప్పుతున్న సాధించి సవరించుంది ఎలకోటి మందయ్యమన్నది అమ్మవారు మహంకాళిదేవి. ఆడికెళ్ళి మహంకాళమ్మ ధర్మంగా వయ్యారం వచ్చినది.
ధర్మంగా వయ్యాలం చేరవచ్చింది మాంకాళి దేవైనా. చెల్లెలు చంద్రవాతినేమో అటువంటి దానికి నా మీద ప్రేమలు తక్కువాయే, తమ్ముని మీద ప్రేమలు ఎక్కువాయనమ్మా. నేను ఉండలేనంట మహారాజు చేస్తున్న మాంకాళి దేవి ఏమి ఎంత ఆలోచన చేసినది. ఆ లంకి నగరమేనే అప్పరాజులు పిలిచినది, అంతిమనుడు ఇచ్చినది మాంకాళి దేవి. ఆ లంకి నగరమేనే అప్పరాజుకు అటువంటి చంద్రవాదికి లక వల్ల వేసింది దేవి మంగాళే. రామ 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 అమ్మవారు నాయమ్మ దేవి మంగాళి. పెళ్లి జరిగే ప్రేమలు జరిగే ప్రేమలు జరిగేరా. నాగవల్లి వేసింది దేవి మంగాళి. పెళ్లి చేసింది నాగవల్లి చేసింది, పెళ్లి మీద ప్రేమలు చేసినది. పదహారు పండుగ చేసి పందిరి కొమ్మ దించి వారి నీళ్ళు పోసి పసుపులు దించింది మంగాళమ్మ. అమ్మవారు నా తల్లి దేవి మంగాళి. అలలలల మంగాళి దేవి. ఇక అప్పగింతలు వేయబడ్డారమ్మా. అమ్మ రామమ్మ చెల్లెలా చంద్రవాతి, రామమ్మ చెల్లెలా నాయ చెల్లెలా, అత్తగారి ఇంటికల్లా పోతున్నవా, అత్తగారి ఇంటికల్లా పోతున్నావా? పోయిన దాన పైలవమ్మ నా చెల్లెలు, పోయిన దాన పైలవమ్మ నా చెల్లెలా, మావారు కత్తలాకు వత్తలాకే మర్యాద వియ్యవాలే నా చెల్లెలో,
మర్యాద ఇయ్యాలి నా చెల్లెలా,
భర్తకు భయపడి ఉండవాలే,
అద్దకు భయపడి ఉండవాలి,
భర్తకు భయపడి ఉండవాలే.
భర్తకు భయపడి ఉండవాలి.
కొన్నవారి పేరు చెల్లే నా చెల్లెలు,
కొన్నవారి పేరు చెల్లి నా చెల్లెలు,
ఎదురీన పెట్టవమ్మ రామ రామో.
తిరువెల పెట్టవమ్మ నా చెల్లెలా,
కన్నవారి పేరు చెల్లే ఓ చెల్లెలు,
కన్నవారి పేరు చెల్లి నా చెల్లెలు,
పేరు నీల పెట్టవమ్మ రామ రామో.
తిరువెల పెట్టవమ్మ రామ రామ.
అత్తమామ సేవ కూడా ఎయ్యవాలే,
అత్తమామ సేవ కూడా చేయాలి,
అత్తమామ సేవ కూడా ఎయ్యవాలే.
అత్తమామ సేవ కూడా చేయాలి.
భర్త సేవ ఎయ్యవమ్మ రామ రామో,
రామ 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 రామ
భర్త సేవ ఎయ్యవమ్మ నా చెల్లెలా.
అమ్మ నా చెల్లెలా,
బైలంగా ఉండవమ్మా ఓ చెల్లెలో.
తెలంగాణ ఉండవమ్మ నా చెల్లెలో,
ఏమన్నా పతి నీకొస్తేనే,
ఏమనాపతి నీకోసమే,
ఏమన్నా పతి నీకొస్తే చెల్లెలా.
ఏమనాపతి నీకోస చెల్లెలా,
అఖండ యాది అయ్యి చెల్లెవాది,
అఖండ యాది చంద్రవాది,
అఖండ యాది అయ్యి చంద్రవాది.
అఖండ యాది చంద్రవాది,
బుద్ధులు చెప్పినది మాంగాళి,
బుద్ధుడు చెప్పినది మహాకాలు,
అప్పగింతలు చేసినది చేసినాదో
అపగత చేసినది చేసినాడు,
ఆలంగి నగరం వల్ల దోలుతుందే.
ఆలంగి నగరం వల్ల దోలుతుంది.
అప్పగింతలు చేసిన మాంగాళమ్మ ఆలంగి నగరం సాగదోలుతుంది చెల్లెలా. అమ్మవారు మాంగాళి దేవే చెల్లని చంద్రబాబుని రాగదోలక వల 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 పోసుకుంటా కలకల కన్నీరు తీసుకుని చెల్లెలు వెళ్ళిపాయే. ఎన్నడు లోకిళ్ళకి దిగ దిగ ఉరికొచ్చింది అమ్మవారు మాంగాళమ్మ. నారాయణ మండల్లా ఎయ్యారు గోళాలు వెన్నీల సన్నీలతోటి తమ్మినికి దానం ఏపించింది. అటువంటి దానికి వెండి చీరాలు బంగారు తొట్టెల పట్టుగుడ్డలు చూసి పొత్తులు మనసింది ఆడి పాటల్లో పాటవాడింది అమ్మవారు. ఎడమన ఏడు మంది దాసలు కుడి వేడు ఎనిమిది మంది దాసలు పెట్టినాదే. అమ్మ అమ్మవారు మా కారిదేవి తమ్మునల్లా ఇక పెంచబట్టెనా. రాఘవో రాఘవ రామన్న రామ. ఆ తల్లి మా కాళీదేవి తమ్మినల్లా ఇక పెంచుతున్నదా. పాలియా ఒక్కదాయి పట్టబెట్ట ఒకదాయినేమో, ఊపట్ట ఒకదాయి ఉగ్గుదాప ఒక్కదాయి. తల్లి ఒక్క గొర్రె పాలు పోసినాలే ఓ గంగా తల్లి తాగుతున్నదా. మానుపాలు తల్లి పోయబట్టెనా మానన తాగుతున్నదే. దాయి పాలి తల్లి పోస ఉన్నదా దాయన తాగుతున్నదే. పచ్చగొర్ల పాలు పోయబట్టెనా పావురాన తమ్మిడి దాదబట్టెనా. దూది పాలు తల్లి పోయబట్టనే దూదన తాగుతున్నది. అమ్మవారి దేవి మాంకాలి గురుడు వీరయ్యను మేపుతున్నదా.
రామ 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 రాఘవ రామ రామ.
అలలలలల, అలలలలల, గురుడు వీరయ్య, నా దేవదేవుడు వీరయ్య నమ్మో వీరయ్య. ఒక్క గొర్రె పాలు పోయబట్టే మోగంగా దాదుతున్నది, దాయి పాలు పోతే దాయాన దాదుతున్నది, దూది పాలు పోయబట్టరా అమ్మిన దూదాన దాదుతున్నదో మంగళమ్మ. ఎరుపుల ఏడు రాసుల కుడి మధ్య ఏడు రాసులు పెట్టింది. గురుడు వీరభద్రుడు మాత్రమైనా ఎప్పుడుగా అక్క పెంచుతున్న ఒక ఏడాది బాల వీరుడయ్యిండు. అటువంటి దానికి తప్ప తప్ప పడుగులేస్తున్నాడు గురుడు వీరయ్య. ఎగిసి గొల్లె మందుకుడు దేవుడు.